శోధన సహించువారు ధన్యులు, ప్రతిశోధనలో తోడుగా ఉండును దేవుడు. శోధన సహించువారు ధన్యులు, ప్రతిశోధనలో తోడుగా ఉండును దేవుడు. శ్రమలో భక్తిని నేర్చుకుని మదిలో యేసుని చేర్చుకుని విసుగు చెందకు, విడుదల దొరికే వరకు విడిచిపెట్టకు, విజయము నొందే వరకు. శోధన సహించువారు ధన్యులు, ప్రతిశోధనలో తోడుగా ఉండును దేవుడు. ఏలియాకు వచ్చింది శ్రమల కాలము, కాకోళములు తెస్తాయా అనుదినమాహారము. ఏలియాకు వచ్చింది శ్రమల కాలము, కాకోళములు తెస్తాయా అనుదినమాహారము. నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమని అనుదినము తెచ్చినవి రొట్టెను మాంసమును. నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమని అనుదినము తెచ్చినవి రొట్టెను మాంసమును. శోధన సహించువారు ధన్యులు, ప్రతిశోధనలో తోడుగా ఉండును దేవుడు. సాగరము వంటిది ఈ సంసారము, సుఖ దుఃఖాలే దానిలో ఆటుపోటులు. సాగరము వంటిది ఈ సంసారము, సుఖ దుఃఖాలే దానిలో ఆటుపోటులు. తీరానికి వచ్చిన కెరటం తిరిగి వెళ్ళిపోదా, శ్రమలే అలలై నిన్ను తాకిన క్రీస్తు కృపా ఉండదా. తీరానికి వచ్చిన కెరటం తిరిగి వెళ్ళిపోదా, శ్రమలే అలలై నిన్ను తాకిన క్రీస్తు కృపా ఉండదా? శోధన సహించువారు ధన్యులు, ప్రతి శోధనలో తోడుగా ఉండును దేవుడు. ఈ లోకం మనదా ఏమి మనకన్నీ ఉండుటకు, పరదేశులమే మనమంతా పరమున చేరే వరకు. ఈ లోకం మనదా ఏమి మనకన్నీ ఉండుటకు, పరదేశులమే మనమంతా పరమున చేరే వరకు. పేదవారమే కాని పరలోకానికి వారసులం, అన్నీ ఉండి ఏమీ లేని క్రీస్తులో బహుధనవంతులం. పేదవారమే కాని పరలోకానికి వారసులం, అన్నీ ఉండి ఏమీ లేని క్రీస్తులో బహుధనవంతులం. శోధన సహించువారు ధన్యులు, ప్రతి శోధనలో తోడుగా ఉండును దేవుడు. శ్రమలో భక్తిని నేర్చుకొని మదిలో యేసుని చేర్చుకొని విసుగు చెందకు విడుదల దొరికే వరకు, విడిచిపెట్టకు విజయమునొందే వరకు. శోధన సహించువారు ధన్యులు, ప్రతి శోధనలో తోడుగా ఉండును దేవుడు.